Shivam Dube శివాలెత్తించేశాడు. అవును ఫ్రెండ్స్, లక్నో సూపర్ జెయింట్స్ తో జరిగిన మ్యాచ్ లో బౌండరీల మూతతో LSG బౌలర్లని హడలెత్తించేశాడు. 12వ ఓవర్లో రవీంద్ర జడేజా అవుట్ అవ్వడంతో గ్రౌండ్ లోకి ఎంట్రీ ఇచ్చిన దూబే మొదటి బంతి నుండే బ్యాట్ జులిపించడం మొదలు పెట్టేశాడు. ఎస్ ఠాకూర్ వేసిన 16వ ఓవర్లో అయితే హ్యాట్రిక్ సిక్స్లు బాదేశాడు. ఆ తర్వాత కూడా సిక్స్లు ఫోర్లు ఏడా పేడా దంచేశాడు. సిఎస్కే కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్ తో కలిసి 46 బంతుల్లోనే 104 రన్స్ జోడించాడు. అందులో దూబే ఒక్కడే జస్ట్ 27 బంతుల్లోనే 7 సిక్స్లు 3 ఫోర్లతో 66 రన్స్ బాదేశాడు. దూబే దంచుడికి స్కోర్ బోర్డ్ రాకెట్ వేగంతో దూసుకుపోయింది. తను నిల్చున్న చోటి నుండి కొట్టే భారీ భారీ సిక్స్లు చూసి స్టేడియం మొత్తం దద్దరిల్లిపోయింది. మరి శివం దూబేని T20 world cup లో చూడాలి అని కోరుకునేవారు వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే లేటెస్ట్ IPL updates కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.